మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
నాకు తెలియకుండానే ఎన్నో చికాకుల్లో పడ్డాను. ఇప్పుడు గమ్యం శూన్యంగా ఉంది. బయటపడే మార్గమే కనబడటం లేదు. అసలు ఆలోచించే ఓపిక కూడా నాకు కరువైంది. కనపడ్డ వస్తువల్లా నాకే కావాలని, నా ఇష్టానికి అడ్డు వస్తే అతన్ని సర్వనాశనం చేయాలని ఒకే ఆవేశం. నా మనసు నాకే అర్థం కావటం లేదు. ఏదో అశాంతి, ఏదో ఆదుర్ద. నాకెలా ప్రశాంతి లభిస్తుంది? రాగద్వేషవిముక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశైర్వి తే యాత్మ ప్రసాదమధిగచ్చతి. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసన్న చేతసో హ్యశుబుద్ధి పర్యవతిష్టతి. మీ చిక్కులకన్నింటికీ రెండే కారణాలు. ఒకటి రాగం, రెండవది ద్వేషం. ఈ రెండింటితోనే మీరు సతమతం అవుతున్నారు. మీలో అశాంతి అలుముకుంది. మనసును నిగ్రహించండి. ఇంద్రియాలను స్వాధీనపరుచుకోండి. రాగద్వేషాలు లేకుండా అనుకోకుండా లభించిన విషయ సుఖాలను మీరు పొందినా మనశ్శాంతికి కరువు ఉండదు. ప్రసన్నమైన నిర్మలమైన మనసు ఉంటే అన్ని దుఃఖాలు వాటంతట అవే పోతాయి. ప్రసన్నమైన మనసు కలవారికి స్థిరమైన బుద్ధి కలుగుతుంది. అప్పుడు మీలో ఆవేశాలకు, ఆదుర్దాలకు చోటు ఉండదు. ఏది చేసినా చక్కగా ఆలోచించి చేస్తారు. రాగద్వేషాల ప్రభావం మీ మీద లేదు కాబట్టి మీకు ప్రశాంతికి లోటు ఉండదు.